Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel Hayan Gardens. మనము ఒక సమస్య గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎప్పుడైనా వర్షం పడి లేకుంటే మామూలు వాటర్ ఎక్కువై తోటలో మామూలు ఫ్లవరింగ్ రాకుండా ఇగుర్లు ఎక్కువైతే కనుక, సో ఇట్లా చిన్నగా, సో ఇంతే ఈ డిస్టెన్స్లో కట్ చేసుకోండి. ఇంతే ఇంతే మామూలు గిచ్చుకుంటే సరిపోతుంది. సో ఇదేంటంటే దీనివల్ల ఏంటంటే ఇది ఇక్కడ గ్రోత్ ఆపేసి ఇక్కడ అంతా బలిచినప్పుడు తొందరగా పూత రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దానికోసం మనం అది చేసుకోవాలి. సో చూడండి, ఇది ఎక్కువ సాగింది కదా, జస్ట్ ఇట్లా ఈ పించ్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇంతే, రెండు ఆకుల మీద మూడు ఆకులు ఉంటుంది కదా కొన, దాన్ని తీసేస్తే సరిపోతుంది. అది మాత్రం జాగ్రత్తగా చేసుకోండి. సో ఇది ఇక్కడ చూడండి ఇక్కడ. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మామూలు కొమ్మ అక్కడికి ఆగిపోయి స్టాప్ అయ్యి వెనక బ్యాక్ గ్రోత్ అవుతుంది అనమాట. సో ఆ సత్వం అంతా బ్యాక్ ఫిల్ అయ్యి మళ్ళీ తర్వాత వెనక ఫ్లవరింగ్ రావడానికి కొంచెం ఛాన్సెస్ పెరుగుతాయి అనమాట. సో అది, సో ఇలా ఎందుకు ఇలా చేసుకుంటేనే మనకు మామూలుగా ఫ్లవరింగ్ అనేది కూడా బాగా ఇనిషియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఎక్కువ గ్రోత్ తీసుకున్నప్పుడు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇగో ఇక్కడ ఇలా చేసుకుంటే చాలా మంచిదనమాట. మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. సో దాన్ని చేసి అలా చేసుకున్నప్పుడే మనకు మామూలుగా ఇంకా నీట్గా గ్రోత్ అనేది పెరుగుతుంది. గ్రోత్ అంటే మీన్స్ అదే చెట్టు మామూలుగా ఆకంతా బలిసి బ్యాక్ సైడ్ అది పూతలు రావడానికి ఛాన్సెస్ బాగా పెరుగుతాయి అన్నమాట. ఇగోండి ఇట్లా ఇంతే ఇంత ఇంత గిచ్చుకోవాలి. ఇది నాత ఉంది కదా, బాగా దునిగిపోయింది. సో ఇంత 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 పర్సెంటేజ్లో తుంచుకుంటే చాలా అన్నమాట. మనము అట్లా తుంచుకుంటే కన్నా మనకు ఛాన్సెస్ పెరుగుతాయి మామూలు పూత పట్టుకోవడానికి. మనం ఇంకా స్ప్రేస్ కూడా విపులు డబ్బులు ఇలాంటివి నీట్గా స్ప్రే చేసుకుంటుంటే సరిపోతుంది. సో దాంతోపాటు ఇది బ్లాక్ సాయిల్, రెడ్ సాయిల్, ఇది నీట్గా ఉంది చూడ్డానికి కూడా.